విజయవాడ వరదల కారణంగా 7 రోజులుగా విజయవాడ కలెక్టరేట్లోనే ఉంటున్న సీఎం చంద్రబాబు ఈరోజు vinayaka chavithi పూజ సైతం కలెక్టరేట్లోనే జరుపుకున్నారు. వరదల నియంత్రణ సమాచారం కోసం Vijayawada collectorate central command control సెంటర్గా విధులు నిర్వహిస్తుండగా చంద్రబాబు వారం రోజులుగా అక్కడి నుంచే వరద పరిస్థితులను సమీక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు అధికారులకు ఆదేశాలను జారీ చేయడం, స్వయంగా వెళ్లి వరద ప్రభావిత ప్రాంతాల్లో తిరగడం లాంటివి చేస్తున్నారు. వినాయక చవితికి కూడా రెస్ట్ తీసుకోమని, ఇంటికి వెళ్లమని కలెక్టరేట్లోనే అధికారులతో కలిసి vinayaka chavithi పూజ చేసి వరదల కారణంగా ఏర్పడిన విఘ్నాలన్నీ తొలగిపోవాలని ప్రార్థిస్తామని ముందు రోజే చంద్రబాబు మీడియాకు తెలిపారు.
మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. ఏకవింశతి పత్రాన్ని సమర్పయామి. నమో ప్రతిపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శిరసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. లంబోదరశ్చ వికట విఘ్నరాజో గణాధిపః. ఏకధైవ యజమాన ఆయుస్తే పారమేష్టిగో రాజ్యం మహారాజ్యమాధిపత్యం. హర హర మహాదేవ హర. జై బోలో గణపతి మహారాజ్ కి. వర్షే వర్షే ప్రయుక్త వర సిద్ధి వినాయక దేవత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలనా సిద్ధిరస్తు. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. క్షిప్రమేవ రాష్ట్రేణ అనావృష్టి నివారణ సిద్ధి ద్వారా సువృష్టి సిద్ధిరస్తు. శాంతి సుస్థిరత సిద్ధిరస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.